ఒక నుంచి నుంచి మీటరా తీస్తాడు. ఆగులే. రా రా.
శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో DS BULLS చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పన్నెండో జతగా పోటీలో ఉన్నాయి. పదమూడు హిందూవాసి గ్రామానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా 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 నో.
మీరు సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
రాను రాను రాను, మీరు ముందర రాను.
ఆరామనా? ఆరామనా?
కొట్టే పని అవుతుంది. గల్ల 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 అనుకుంటా పోతుంది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదమూడో జత బయలుదేరి రావాలి. బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు, చిలకల డోన్ వారి జత అందుబాటులోకి రావాలి.
నువ్వు మాట్లాడదు ఇది. బస్సు ముక్కు ఇరుసుకోబోతుంది అది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కూడా ఇదే యజమానికి సంబంధించిన జత మూడో స్థానంలో కొనసాగుతున్నాయి.
మరి అక్కడ కొడుతుంది హ్యాండ్లు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
వెనుక అక్కడ పోతారు. ఇక్కడ అడ్డ మధ్యలో
అవతల పో, అవతల పో, అవతల ఎవరు మాట్లాడారు?
ఆయన అరుస్తున్నాడు పాప, మాది వీడియో తీసుకుంటాడు.
అవతలకు వీడి అవతల పో, ఎవరు మాట్లాడారు నిన్ను?
ఇంకా ఇట్లా పో, ఇట్లా పో, ఇక్కడ చూసుకుంటలే.
మీ ఊరు అయిపోయా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
మూడో స్థానం లేక నాలుగు
మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఏలా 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 శివలాయలు మీరు
చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పన్నెండో జతగా పోటీలో ఉన్నాయి. పదమూడు బయలుదేరి రావాలి. బసమ్మ గారి మనవడు వివేకానంద నాయుడు గారు చిలకలతోని వారి జత. పద్నాలుగు దేవస్థానం, పదహైదో జత తెలంగాణకు సంబంధించిన వారు సిద్ధం చేసుకోవాలా.
నారా
మూడు రాళ్ళు ఎప్పుడు పోయింది? ఏ ఎట్లు ఒకటి
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడు అంచెలు లేక ఐదు సెకండ్లు అనుకున్నాను. ఆ టైం ఏందో అర్థమే కాదు.
మూడో స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కాదండి.
కేకలు విజిల్లు బార్డర్ లైన్ గమనించుకోవాలి.
యాడెత్తుకుంటాను అయిపోయింది. మీ ఊరన్నా ముందంచెలో ఉన్నాయా? లేదన్నా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. Border line.
దిగ్గాన్ని అక్కడ దిగ్గన్నారు నేను అక్కడ దాటాలే.
నరుము పోతే ఏం చేస్తాం మీరు? జడరాట్లేదా?
ఏ దాటలేదు దాటలేదు దాటలేదు.
దాటలేదులే, గేటు దాటలేదు.
ఏ తగలేదు పంపు.
వస్తే లెక్కలేదు, చక్రం దాటరాదు.
ఎద్దులు మామూలుగా పనులు
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. కేకలు విజిల్లు. పదమూడో జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
మూడు సెకండ్లు ఇంకా టైం.
ఏడో స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఇంకా అయిపోతుంది కానీ ఇంటికి
ఒకటి దిగాల. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానానికి కేవలం మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల సమయం. రాజా
దొబ్బుతాను ఇది లంజిది, అదే ఇష్టికి వస్తుంది, దాన్ని గడ్డకు దొబ్బుతుంది అనమాట.
పద్మావతి వారు బయలుదేరి రావాలి. చిలకల డోన్ వారి జత.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. యాభై సెకండ్లు,
ఇగ్గో ఇగ్గో అట్లా ఇట్లా అట్లా అట్లా రాని అట్లా దీంట్లోనే రాని.
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు, ఐదు,
దేవుని.
ఫ్యాన్ లైవ్ అనా ఆడుతుంది అవుతుంది ఒకటి. యూట్యూబ్ అనా లైవ్ పేరు ఏం పేరు
ఇప్పుడు కట్టకు పడుతున్నట్లకి ఏం లేరు. ఎద్దులు అల్లిపోయారా?
ఫోన్లో వస్తుంది అది BSR BULLS నీదేనా అది? ఫోన్లో వస్తుందా అన్న?
రెండు వేలు కొట్టాను ఫోన్ పే. నాన్న ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, నాకు నాన్న కొడుతుంది, బాగానే తెస్తుంది.
బంద్ చేయనా లైవ్ మాట్లాడండి.
కూర చెప్పొద్దా?
శ్రీ.
నా నా.
బాయ్.
ఊళ్ళో అంత కనపడదు.
నా అంతగా బుర్జ లేదు అమ్మక్క మా మామ.
శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో DS BULLS చాకలి దస్తగిరి మనవడు తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి పన్నెండో జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానానికి తొమ్మిదవ స్థానానికి వ్యత్యాసం రెండు అడుగుల ఒక్క ఇంచు. తొమ్మిదవ స్థానంలో.